ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే అంతిమ స్వరూపం గురించి చెప్తున్నారు. మీ అంతిమ స్వరూపం ఎలా ఉంటుంది అంటే ఒక లైట్ లాగా అనుభవం కావాలి, ఎక్కడున్న ఒక ప్రకాశం లాగా అనుభవం కావాలి. మీరు ఎంత అంత అంతిమ సమయంకి వస్తారో అంత సమీపంగా మీకు ఆ యొక్క ఇది కనిపిస్తుంది అంటున్నారు బాబా. ఆ యొక్క స్వరూపం, ఆ యొక్క అనుభవం మీకు అవుతుంది. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. మీ యొక్క అంతిమ స్వరూపం సాక్షాత్కారం అవుతుందా అని అడుగుతున్నారు. ఎందుకంటే ఎంతెంతగా మీరు అంతిమ స్థితికి సమీపంగా వస్తారో అంతంతగా ఆ వస్తువు మీకు సమీపంగా కనిపిస్తుంది. అంటే మీ యొక్క అంతిమ స్థితి అందరికీ సాక్షాత్కారం అవుతుంది. మరి ఇప్పుడిప్పుడే అలా తయారవుతున్నామనే అనుభవం మీకు అవుతుందా? ఎలా అయితే వృద్ధావస్థలోకి వచ్చిన వారికి ఇప్పుడు మేము వృద్ధులుగా అయిపోయాము, మరల మేము పిల్లలుగా జన్మిస్తాము అని స్మృతి సదా ఉంటుంది కదా. అలాగే మీ యొక్క అంతిమ స్వరూపం యొక్క స్మృతి ఉండడం కాదు, ఎదురుగా మీ యొక్క స్వరూపము స్పష్టంగా సాక్షాత్కారం అవ్వాలి. ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, తిరిగి అలా అవుతాను అని ఇలా సాక్షాత్కారం అవుతుందా? బాబా అంటున్నారు. మీ అంతిమ స్వరూపం యొక్క సాక్షాత్కారం అవుతుందా, స్పష్టంగా కనిపిస్తుందా అని బాబా అడుగుతున్నారు. ఇప్పుడు ఎలా అయితే ఆదిలో గమ్యానికి చేరుకోవాలంటే ఒక అడుగు వేయటమే ఆలస్యమని బాబా చెప్పేవారు కదా. ఒక పాదం వేయాలి అంటే ఎంత తేడా ఉంది అని, అలాగే మీ అంతిమ స్థితి ఎంత సమీపంగా అనుభవం అవుతుందా, స్పష్టంగా సాక్షాత్కారం అవుతుందా అని అడుగుతున్నారు బాబా. ఎలా అయితే అద్దంలో మీ రూపం స్పష్టంగా కనిపిస్తుందో అలాగే జ్ఞానమనే దర్పంలో మీ అంతిమ స్వరూపం స్పష్టంగా కనిపించాలి. మీ సుందరమైన శరీరాన్ని ఎదురుగా ఉంచుకోవాలి. ఇప్పుడు మీకు తెలుసు కదా మేము దానిని ధారణ చెయ్యాలి అని. ఎలా అయితే స్థూలంగా మంచి వస్త్రం ఎదురుగా ఉన్నప్పుడు అనుకున్నప్పటికీ అది ధరించాలి అనే సంతోషం మనకు ఉంటుంది కదా. ఎందుకంటే సమీపంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే మీ అంతిమ స్వరూపం ఎదురుగా కనిపిస్తుంది కదా.
మరి ఆ స్వరూపం వైపు మీకు ధ్యాస వెళ్తుందా? మీ అంతిమ స్వరూపం లైట్ స్వరూపం అనండి, లేదా శరీరం అనండి, అది ప్రకాశమే ప్రకాశంగా కనిపించాలి. ఎందుకంటే మీ అంతిమ స్వరూపం ఏమిటి? ఫరిష్తా స్వరూపం కదా. ఫరిష్తాల యొక్క స్వరూపం ఏమిటి? లైట్ కనుక చూసేటటువంటి వారు కూడా వీరు లైట్ స్వరూపదారులు, వీరికి కిరీటం, వీరి వస్త్రాలు, వీరి శృంగారం అంతా లైట్ అంటే ప్రకాశంగా అనుభవం చేసుకుంటారు. ఫరిష్తాల స్వరూపం అంటే ఆ విధంగా అనుభవం చేసుకుంటారు అంటున్నారు బాబా. ఎక్కడ చూస్తున్నా ప్రకాశమే కనిపిస్తుంది. అంతిమ స్వరూపం యొక్క దీని గురించి బాబా లోతుగా చెప్పారు. ఇంకా ఉంది మురళి, నెక్స్ట్ డే మళ్ళీ తెలుసుకుందాము. ఓం శాంతి.